ఆడుగా తీసేది ద అమ్మంది
మా
చూస్తున్నా నువ్వు మామూలుగా తీ, అరవ పాప, నువ్వు మామూలుగా తీ. అమ్మంది కాపాడదు చూడ.
చూడండి, కాశీలో ఉన్నటువంటి గయాకు వచ్చాం అనమాట. సో ఇక్కడ శక్తిపీఠాల్లో ఒక అమ్మవారు అనేది ఒక శక్తిపీఠం అనమాట. అక్కడ ఇదో అందరూ అట్లా దీపాలు పెడుతున్నారు. ఇట్లా దీపాలు పెడితే ఏదన్నా మన కోరిక అనేది అమ్మవారు తీరుస్తారనమాట. మనకి అన్ని కలిసి ఒక్కో దగ్గర ఒక్కో శక్తిపీఠం ఉంటుంది కదా, అట్లా ఈ అమ్మవారు కూడా శక్తిపీఠం అనమాట. చూడండి దీపాలు ఎలా వెలిగిస్తున్నారు చూడండి భక్తులు ఒకసారి. కాశీలోని పుణ్యక్షేత్రం అనమాట గయా, ఒక అమ్మవారు శక్తిపీఠం.
గయ్యా గయ్యా
చూడండి అమ్మవారిని
టెన్ రూపీస్ పాప.
చూడండి భక్తులు.
గండమన పెట్టుకో.
చూడండి అమ్మవారు బయట అనమాట. ఇది ప్రదేశం చూడండి ఒకసారి, కాశీ పుణ్యక్షేత్రంలోని గయా అమ్మవారు. చూడండి ఎంత పెద్ద చెట్టు అనేది ఇది. మనం లోపలికి వెళ్ళేటటువంటి ద్వారం అనమాట. ఎంత పెద్ద యాప చెట్టు చూడండి. కాశీలో ఉన్నటువంటి గయా స్వామివారు చూడండి ఒకసారి, నందీశ్వరుడు, అలాగే శివలింగం, అలాగే చూడండి పడగ అనేది చూడు. దీని చుట్టూ తిరిగేదాన్ని కూడా ద్వారం అనేది ఎలా ఉందో, ఇంత చిన్న విగ్రహం కాశీలో ఉన్నటువంటి గయా ప్రదేశంలో అనమాట. ఈ శక్తి పీఠాల్లో ఒక శివాలయం.
మా ఎరుపు రాలేదు. తిరగండి గబగబా.
చుట్టూ తిరుగు చుట్టూ తిరుగు చుట్టూ తిరుగు. పీఠాల్లో మంగళగిరి అమ్మవారు, మంగళగిరి అమ్మవారు అనమాట. గయాలోని ఒక శక్తిపీఠం చూడండి, మంగళగిరి అమ్మవారు. ఇవి వెలిసింది అనమాట గయాలో, చాలా పవిత్రమైన అమ్మవారు అనమాట. చూడండి లోపల చూపిస్తాను మళ్ళీ ఒకసారి. మంగళగిరి అమ్మవారు కళ్ళు లోపల ఉన్నాయి చూడండి, అది అందరికి అనేది కనిపించదు, బొట్టు కూడా కనిపిస్తుంది నాకు. అమ్మవారి కళ్ళు బొట్టు అనేది చూడండి శక్తిపీఠాల్లో ఇవి గయా ప్రాంతంలోని ఒక అమ్మవారు అనమాట. చూడండి ఒకసారి చూడండి లోపల ఎలా ఉందో.
ఆ.
శక్తిపీఠం అమ్మవారి టెంపుల్ అన్నాను కదా, లోపల చూడండి వంద రూపాయలు ఇస్తే ఇలా వస్తుంది చూడండి లోపల అమ్మవారు.
నువ్వు
సైడ్ రాబాకండి, ఇటు రాబాకండి, ఇట్టే పో, ఇట్టే పో.
చూసిన వాళ్ళు వెళ్ళండి.